పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, new Lakshya organisation. రెండు వేల ఇరవై ఐదు రాఖీ పండుగ తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రక్షాబంధనం అని పండుగ కూడా అంటారు, రాఖీ పండుగ అంటారు, రాఖీ ఫెస్టివల్ అంటారు. దీనికి పురాణాల పరంగా, చారిత్రకంగా, ఆధునిక యుగంలో కూడా తగిన ప్రాధాన్యత ఉంది. దానికి సంబంధించినటువంటి కొన్ని కథనాలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా పౌరాణికానికి సంబంధించి వచ్చినప్పుడు మనకు పురాణాల్లో శిశుపాలుడికి సంబంధించి మనం విన్నాం. శిశుపాలుడు శ్రీకృష్ణుని యొక్క బంధువే అవుతాడు, కానీ తన మేనత్తకి అంటే శిశుపాలుడి తల్లికి ఇచ్చిన మాట కోసం తన పరిపాలన అంతా అరాచకాలతో సాగుతూ ఉంటుంటుంది. ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తుంటాడు. రాజు అనేది చట్టం, ధర్మం, న్యాయం పాటించాలి. అది గ్రామ పంచాయతీలో ఉన్న వార్డు మెంబర్ దగ్గర నుంచి, అది సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, లేకపోతే అట్లా చూసుకుంటే జిల్లా పరిషత్ చైర్మన్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, రాజ్యసభ సభ్యుడు కావచ్చు, లోక్సభ సభ్యుడు కావచ్చు, క్యాబినెట్ మంత్రి కావచ్చు, సాక్షాత్తు భారత రాష్ట్రపతి కావచ్చు, భారత ప్రధానమంత్రి కూడా కావచ్చు. ఎవరైనా ఉన్నప్పుడు రాజధర్మం ఒకటి పాటించాలి. కానీ శిశుపాలుడు అయ్యి పాటించేవాడు కాదు. పైగా శ్రీకృష్ణుని ఎప్పుడూ దూషించుతుండేవాడు. శ్రీకృష్ణుడు పరమాత్ముడు కాబట్టి ఎక్స్క్యూజ్ చేస్తూ వచ్చేవాడు. కానీ ప్రజల పట్ల కూడా అట్లనే క్రూరంగా ఇదిగా వ్యవహరిస్తూ వస్తూ ఉండేవాడు. ఈ క్రమంలో ఓ సందర్భంలో శిశుపాలును వధించడానికి, దుష్ట శిక్షణ శిష్టరక్షణ అంటారు కదా, శ్రీకృష్ణుడు శిశుపాలుని వధించడానికి వెళ్ళినప్పుడు తన బంధువు మేనత్త అయినటువంటి శ్రీకృష్ణుని మేనత్త రిక్వెస్ట్ చేస్తే చంపేవాడిని ఆపేస్తాడు. సో అప్పటి నుంచి వంద తప్పులు చేయ వంద తప్పుల వరకు తను ఎక్స్క్యూజ్ చేస్తాను, తర్వాత నువ్వు అడిగినా నేను నీకు వరమేను అత్త అంటాడు మేనత్తని. సో సరే, వంద తప్పులంటే కొడుకును మార్చుకోవచ్చు అని శిశుపాలుడి తల్లి అనుకుంటుంది. సరే, వాడి జీవితం కూడా గడిచిపోద్ది ఈలోపు అనుకుంటాడు. కానీ శిశుపాలుడి అరాచకాలు మాత్రం ఆగలేదు. అయిన తర్వాత వంద తప్పులు దాటిన తర్వాత, దేవుడు పరమాత్ముడు కదా శ్రీకృష్ణుడు, వంద తప్పుల తర్వాత శ్రీకృష్ణుడు ఆ అరాచకాలని అవన్నీ భరించలేక, శ్రీ దుష్ట శిక్షణ దుష్ట శిక్షణ శిష్టరక్షణ అంటారు కదా, ఆ అరాచకాలను అక్రమాలని అరికట్టడం కోసం, ధర్మ సమ ధర్మ సంరక్షణాదాయ కోసం, ధర్మాన్ని నిలబెట్టడం కోసం, చట్టం ధర్మం న్యాయం కోసం, ప్రజల కోసం, సో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం శ్రీకృష్ణుడు శిశుపాలుడు మీద యుద్ధానికి వెళ్తాడు. సరే, వధించుతాడు, అదొక క్రమం. అల్టిమేట్ క్లైమాక్స్లో వధిస్తాడు, అదొక క్రమం, చంపేస్తాడు. కానీ దానికంటే ముందు యుద్ధం జరుగుతుంది. శిశుపాలుడు కూడా వీరుడే, మహావీరుడే. కాకపోతే దుష్ట లక్షణాలు ఉన్నాయి, రాక్షస లక్షణాలు. ఈ క్రమంలో శ్రీకృష్ణుడికి శిశుపాలుడికి జరిగేటువంటి యుద్ధంలో శ్రీకృష్ణుడు శిశుపాలుని అల్టిమేట్గా చంపేస్తాడు, అదొక భాగం. కానీ శ్రీకృష్ణుడు యుద్ధం చేసే క్రమంలో ఆ కత్తి, దానికి సంబంధించినటువంటి విల్లంబులకు సంబంధించిన వాటిలలో వేలుకి గాయమవుతుంది, వేలుకి గాయమవుతుంది. దగ్గరలోనే ఉన్నటువంటి ద్రౌపది, మనకి ద్రౌపది అంటే మహాభారతంలో పాండవులకు సంబంధించినటువంటి ఇది.
పాండవుల ప్రస్తావన అనగానే మొదటి స్త్రీగా ద్రౌ ద్రౌపది గుర్తుకొస్తుంది. సో ఇదంతా జరుగుతుంటే జనరల్గా ఈ రోజుల్లో ఉన్నట్టుగా అమలక్కలకి సంబంధించి రెండు వందల చీరల, ఐదు వందల చీరల, వెయ్యి రూపాయల చీరల, పదివేల చీరల, లక్ష రూపాయల చీరల, ఇంకా ప్రత్యేకంగా బంగారంతో తయారు చేయించినటువంటి లక్షలాది రూపాయలు, కొంతమంది బంగారంతో కూడా తయారు చీరలు తయారు చేయించుకుంటా ఉన్నారు. సో చీరలు అట్లా ఉంచండి. శ్రీకృష్ణుడు యుద్ధం చేస్తుంటే ఏలు కట్టు అవుతుంది, ఏలు కట్టు అయ్యి రక్తం ఆగదు. సో సోదర ప్రేమతోని, శ్రీకృష్ణుడి మీద ఉన్నటువంటి ప్రేమతోని తనకి ఉన్నటువంటి చీర ఉన్నటువంటి చీరని అది ఎంత కాస్ట్ అనేది ద్రౌపది చూడదు. శ్రీకృష్ణుడికి ఏం జరిగింది అనే క్రమంలోనే తన ఒక చీర కొంగును చింపేసి ఆ అమ్మ శ్రీకృష్ణుడు ఏలికి ఆ క్లాత్ చుట్టేస్తుంది, ఆ గుడ్డ పీలిక చుట్టేస్తుంది రక్తం ఆగటం కోసం. శ్రీకృష్ణుడు అప్పుడే అనుకుంటాడు, నాకు తోడబుట్టిన దానిలాగా అండగా ఉన్నది, నా రక్తం కారకుండా నాకు అండగా, దేవుడే పరమాత్ముడు కదా, మానవ అవతారంలో ఉన్నటువంటి పరమాత్ముడు శ్రీకృష్ణుడు. సో ఈ క్రమంలో తనని అప్పుడే అనుకుంటాడు ఒక సోదరిగా తనని జీవితకాలం రక్షించాలి అని. అదే సందర్భంలో పాండవులు కౌరవులు పాలోళ్ళు వాళ్ళు వాళ్ళు అజ్ఞాతవాసం అరణ్యవాసానికి ముందు ఏదైతే ఉందో సభలో, మయ సభలో, కౌరవ సభలో జరుగుతూ ఉంటుంటుంది. ఈ క్రమంలో ద్రౌపదిని అవమానించడం కోసం సైంధవుడు దుర్యోధనుడి ఆదేశాన్ని ప్రకారం సైంధవుడు చీరలు లాగుతూ ఉంటాడు. చీరలు లాగేటువంటి క్రమంలో శ్రీకృష్ణుడు టన్నుల కొద్ది చీరల్ని ద్రౌపదికి రక్షణ కోసం పంపిస్తాడు. ఇక్కడ సోదర సంబంధం, అన్న చెల్లెలు, అక్క తమ్ముడు సంబంధం మనకి పురాణాల నుంచి మనకి వినిపిస్తూ ఉంది. ఇది రక్షాబంధనం, రాఖీ పండుగ ఎందుకైందంటే శ్రీకృష్ణుడు పరమాత్ముడు దేవుడు ద్రౌపది కట్టినటువంటి గుడ్డ పీలికనే రక్షాబంధనగా భావించాడు. అదేవిధంగా ద్రౌపది కష్టంలో ఉన్నప్పుడు ఎవరు ఆదుకోని టైంలో అన్న కృష్ణ అని కలవరించినప్పుడు తనకి టన్నుల కొద్దీ చీరలు పంపించి తన యొక్క గౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని నిలబెట్టే ప్రయత్నం చేస్తాడు. అందుకోసమే ఈ రక్షాబంధన్ అనేటువంటి పండగ వచ్చినట్టుగా తెలియజేసుకుంటున్నాను పెద్దలారా, మిత్రులారా. ఆ విధంగా ఈ పండగకు సంబంధించి ప్రాశస్త్యం ఉందని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అది పురాణాల్లో, దాని తర్వాత చరిత్రకు వచ్చినప్పుడు అలెగ్జాండర్ ప్రపంచాన్ని జయించడానికి బయలుదేరిన అలెగ్జాండర్ సరే దోమకాటికి బలైపోయాడు, అదొక భాగం. అదేనండి, మలేరియా దోమ కుడితే చనిపోయాడు. ఆ రోజుల్లో ఇంత ఆధునిక వైద్యం లేదు కదా. ప్రపంచాన్ని జయించడానికి బయలుదేరాడు. భారతదేశంలో దోమలు ఉంటాయి, అలెగ్జాండర్ ఉన్న చోట గ్రీక్ దేశంలో దోమలు లేకపోవచ్చు. నీకు యూరోపియన్ యూరోపియన్ కంట్రీస్లో ఎక్కడా మీకు దోమలు కుట్టవు. నా ఫ్రెండ్ ఒకడు డాక్టర్ చదువుకొని వచ్చాడు, వాడికి జీవితం మొత్తం కలిపితే, అది అక్కడ ఉన్నటువంటి ఆరేడు సంవత్సరాలు కలిపితే ఆరేడు సార్లు దోమలు కుట్టలేదట. ఇండియాకి వస్తే మేము ఇద్దరం కూర్చొని మాట్లాడుతూ ఉంటే ఒక గంటలోనే దోమలు కుట్టేసి. సో ఇక్కడ సబ్జెక్ట్లోకి వచ్చేద్దాం. అలెగ్జాండరు పౌరుష పురుషోత్తముడు చాలా డైనమిక్ రాజు భారత రాజులలో, చక్రవర్తులలో. సో ప్రపంచ దండయాత్రకు బయలుదేరినటువంటి అలెగ్జాండర్ భారతదేశం వైపు వెళ్ళొద్దు అని తన గురువు చెప్పినటువంటి అరిస్టాటిల్ చెప్పిన మాటలు పెడచెవిన పెట్టి దీనికి బయలుదేరతాడు. సో ఈ క్రమంలో ఇక్కడ యుద్ధం జరుగుతూ ఉన్నట్టుంటుంది. సో ఈ యుద్ధం జరిగే క్రమంలో ఆ రాజుకు సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో, ఇక్కడ చరిత్రకు సంబంధించి రెండు కథనాలు ఉన్నాయి. పురుషోత్తముడి భార్య అలెగ్జాండర్కి రాఖీ కట్టింది అనేది, అలెగ్జాండర్ భార్య పురుషోత్తముడికి రాఖీ కట్టింది అనేది రెండు కథనాలు వినిపిస్తూ ఉన్నాయి. సో ఎవరెవరికి రాఖీ కట్టినా ఇద్దరు యుద్ధంలో ఎదురుపడతారు. ఈ క్రమంలో నా పసుపు కుంకుమలు ఇవ్వమని చెప్పేసి అడిగిన క్రమంలో క్షమించారనేది అది చారిత్రక నేపథ్యంగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇక ఆధునిక సమాజంలో మనం ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్నాం. ఈ ఇరవై ఒకటో శతాబ్దానికి సంబంధించి మనం తీసుకున్నప్పుడు ముఖ్యంగా ఆడపిల్లలు ఆ తోడబుట్టి అంటే రక్త సంబంధికులకి అంటే తోడబుట్టిన అన్న తమ్ముడు ఉంటే రాఖీ కడతారు, వాళ్ళ పాలేళ్ళు ఇంటి పేరటోళ్ళు ఉంటే రాఖీ కడతారు. కానీ అన్న అని పిలుచుకున్న ఇప్పుడున్నటువంటి ఆధునిక సమాజంలో బతుకు తెరువుకు వచ్చినప్పుడు భర్తల ఫ్రెండ్స్ కానీ, నాన్న తరపున ఫ్రెండ్స్ కానీ, అమ్మ తరపున బంధువులు కానీ, ఎవరి తరపున బంధువులైనా ఉంటే అన్న అని పిలిచిన వాళ్ళకి ఈ రోజులలో రాఖీ కట్టడం అనేది అన్న తమ్ముడు అని పిలిచే వాళ్ళకి ఆడపిల్ల రాఖీ కడతా ఉన్నారు. ఇది భారతీయ హెరిటేజ్ అండ్ కల్చర్లో భాగం అయిపోయింది. ముఖ్యంగా ఇది not only India, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయులు ఈ పండుగని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఇది శ్రావణ మాసంలో వచ్చింది. రెండు వేల ఇరవై ఐదులో తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఈ ఫెస్టివల్ వచ్చింది. సో దీనికి చాలా ప్రాధాన్యత పౌరాణికంగా కానీ, చారిత్రకంగా కానీ, ఆధునికంగానే ఉన్నది. సో ఈ పండుగని కేవలం హిందువులు, హైందవ ధర్మం పాటించే వాళ్ళే కాకుండా ముస్లింలు, క్రిస్టియన్స్, భారతీయులందరూ ఈ పండుగని జరుపుకుంటారు. ముఖ్యంగా ముస్లింలు, క్రిస్టియన్స్ కూడా హిందువులకు కట్టడం, హిందూ ఆడబే ఆడపడుచులు కూడా ఇతర మతాలకు చెందిన వాళ్ళకి రాఖీలు కట్టడం భారతీయ సంస్కృతిలో నిబిడీకృతమైనటువంటి ఈ పండుగ. అన్ని పండుగల కంటే ఇది చాలా ప్రాశస్త్యాన్ని తెలియజేస్తూ ఉంటుంది. జనరల్గా పండగ అనగానే, రాఖీ పండుగ అనగానే రాఖీ కట్టగానే రెండు వందలు ఐదు వందలు ఇస్తారు, ఇంకొంచెం వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. ఒక ఎంపీ గారు, మాజీ ఎంపీ గారు ఒక వంద మంది రాఖీ కట్టారు, తలా ఐదు వందలు ఇచ్చి పంపించాడట. సో ఎవరిచ్చిన ఆడపిల్లలకి సంబంధించి రెండు వందలు ఐదు వందలు ఇస్తారు. కానీ ఆ ఎఫెక్షన్ ఆ ఎఫెక్షన్ ఏదైతే ఉన్నదో ఆ ఎఫెక్షన్ అనేది సోదర భావాన్ని పెంపొందించడానికి భారతీయ సంస్కృతిలో అది మన పూర్వీకులు, మన పెద్దలు మనకి ఆచార వ్యవహారాలుగా ఇచ్చినటువంటి సందర్భం. ఆధునిక యుగంలో మానవతా దృక్పథాలు, మానవ సంబంధాలు మంటగలిసిపోతున్న నేపథ్యంలో మన పూర్వీకులు ఎలాంటివి జరుగుతాయని, బ్రహ్మగారి బ్రహ్మంగారి కాలజ్ఞానం నిజంగా జరిగితే ఎట్లని చెప్పేసి మన పూర్వీకులు, మన పెద్దలు భవిష్యత్ తరాల కోసం, మనకంటే ముందు వాళ్ళు మనకంటే ముందు వాళ్ళు మనము మన ముందు వాళ్ళ కోసం ఆ ఆచార వ్యవహారాలని, హెరిటేజ్ అండ్ కల్చర్ని మనకిచ్చారు. ఆ ఇచ్చినటువంటి ఆచార వ్యవహారాలని, సంస్కృతి సాంప్రదాయాల్ని, పండుగల్ని జరుపుకోవటమే వారికి మనం ఇచ్చే గౌరవంగా భావిస్తూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అనండారు.